తెలంగాణ ఉద్యమ సహచరుడు మిత్రుడు తెలంగాణ బచావ్ మూమెంట్ ఏర్పాటు చేసినటువంటి సోదరుడు పిడమర్త రవి గారికి మా మాస్టర్జీ గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాలు నిరుద్యోగ సంఘాలు దోపిడికి మార్వాడి దోపిడికి బలమైనటువంటి నా అన్నాదమ్ములు అక్కాచల్లందరూ కూడా తెలంగాణ ఉద్యమం తలుచు ముఖ్యంగా నా పేరు కాచం సత్యనారాయణ గుప్తా వైశ్య వికాస వేదిక అనే ఒక దానికి చైర్మన్ ని పర్టికులర్గా మా కమ్యూనిటీ గురించి ఈరోజు చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది సరే మన ధర్మశాస్త్రం మనువాదులు ఇవన్నీ మనం మాట్లాడినాం వా మను ఎవరో నాకేదో తెలియదు మీకు తెలియదు ఎవరికి తెలియదు వాడు ఎందుకు రాసిండో తెలియదు ఆ రాసిన ప్రకారం లెక్కేసుకుంటే ఏమైనా కాస్త గుస్తా తెలిసింది మా మాస్టర్జీ చెప్పాలి ఎందుకంటే జనరల్గా ఏమంటే మనము సత్యనారాయణ కథలను లేకపోతే మన బ్రాహ్మణ్స్ మంత్రాలు చదివేటప్పుడు జంబూ ద్వీపే భరతకండే దక్షిణ అని చెప్తాం ఇవన్నీ బాగా రాయి చెప్పగలుగుతాడు నేను కొత్త దాంట్లో పూర్తిగా సంపూర్ణమైనటువంటి విషయం లేదు కానీ సరే మూలవాస సిద్ధాంతమా యూరోపియన్ల యూరోపియన్లా పశ్చిమాసి వచ్చేరాయని పక్కన పెడితే భారతదేశ పౌరులం అందరికి ఉన్నటువంటి హక్కు వాళ్ళకు ఉన్నది మనకు ఉన్నది దాంట్లో సంజయ్ గారు బడి సంజయ్ గారు చెప్తున్నాను నేర్చుకోవాల్సినంత పని లేదు ఎందుకంటే ఉద్యమాలు చేసి వచ్చినాం చాలా ఉద్యమకారులు ఆయన కంటే ఎక్కువ అవకాశం అవకాశంగా చూస్తే మంత్రి అయినవి కానీ అందరు అయ్యేటువంటి స్థాయి ఉన్నవే మా పిడపడుతులవి కానీ నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఉన్నాం కడుపు గాలి వచ్చిన వాళ్ళమే కాళ్ళ కడుపుకు ఏ రకంగా ఉంటుంది నిండి నుండి కలిపే కడుపు ఏ రకంగా ఉంటుందో మనం చూస్తున్నాం జరుగుతున్నటువంటి క్రమాన్ని వాళ్ళు ఆ చర్చని పోకుండా దారి తప్పించేటువంటి కుట్రలో భాగంగా ముస్లింలకు మనకు ఇంటర్లింక్ చేస్తున్నాడు రోహింగ్యాల టాపిక్ తీసుకురావాల్సిన ఆవశ్యకత భారతీయ జనతా పార్టీ నాయకుడికి ఎందుకు వచ్చిందో అర్థం కాదు పదకొండు సంవత్సరాల నుండి బలి సంజయ్ గారు వారి ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం ఉంది మరి వాళ్ళు కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఒకవేళ అట్లాంటిది వస్తే సంఘటన వస్తే మా దగ్గర ఉన్నటువంటి బాలాపూర్లో దాదాపు ఒక ఐదు వేల మంది కుటుంబాలు ఉన్నాయి రోహింగ్యాలు నువ్వు ఎలా కొట్టాల్సిన బాధ్యత లేదు కదా మాది కాదు కదా మేము మార్వాడికి గో బ్యాక్ అని చెప్తే నువ్వు రోహింగ గురించి ఎందుకు మాట్లాడతలేవు అంటాడు అరే మొగల్లో కానుంది నిజాం నే వ్యతిరేకించినటువంటి తెలంగాణ గడ్డ కదా నిజాం మంచిగా చేసిండని చెప్పి నిజాం నేను ఊరుకోలే కదా నిజాం ప్రాజెక్టులు కట్టండి చెప్పి ఊరుకోలే కదా హుస్సేన్ సాగర్ కట్టిండు నిజాం సాగర్ కట్టిండు నిజాం ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉండే నిజాం రైల్వే సిస్టమ్ ఉండే అట్లా అని చెప్పి ఊరుకున్నామా వాడు ఎప్పుడైతే మన ఆత్మగౌరవం తప్పదున్నదో ఆత్మగౌరవం కోసం జరిగినటువంటి పోరాటం కదా భూస్వామ్య వ్యతిరేక పోరాటం గురించి చేసింది కూడా ఇదే తెలంగాణ గడ్డ కదా యావత్ మా రోజు వీరున్న లాంటి గొప్ప నాయకుని కన్నట్టి నేల కదా ఇది తెలంగాణ దానికోసం మాట్లాడు ఇక్కడ మా అస్తిత్వం దెబ్బతింటుంది మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి మా అస్తిత్వం మీద మీరు చేస్తున్నారు మా అర్థ గౌరవం పోతుంది మా హక్కుల సాధన పోతుంది అని చెప్పేటువంటి జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి గొప్ప నేల యాభై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం పక్కా జరిగినా కానీ అరవై తొమ్మిదిలో జరిగిన తర్వాత కూడా ఆగినా గది మళ్ళీ యాభై సంవత్సరాల తర్వాత రూపాంతరం చెంది తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేస్తాం కదా నీకు ఉన్నటువంటి నువ్వు చెప్పేటువంటి మారవాడికి సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి గురించి మాట్లాడితే ఇదే గుజరాత్ కు సంబంధించినటువంటి మహాత్మా గాంధీ తెలంగాణ భారతదేశ స్వతంత్రం తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకు జరిగినటువంటి అవమానంతో కదా భారతదేశ స్వతంత్రంలో ఆయన జాతిపితండు మరి మాకు కూడా అదే ఆత్మగౌరవం దెబ్బతింటుంది కదా నేను మాట్లాడితే నువ్వు నిన్నెందుకు మాట్లాడలే మన్నెందుకు మాట్లాడలే యాభై సంవత్సరాల నుండి వచ్చానని వాళ్ళని నిలకొడతావా వా యాభై సంవత్సరాలకి వెళ్ళి వచ్చాను నిలబడతా అని చెప్పలే ఆంధ్రలో కూడా ఇదే మాట్లాడు తెలంగాణ ఉద్యోగం మొదలైనప్పుడు ఆంధ్ర గోపాకి ఎట్లా ఇడ్లీ సామర్ గోపాక అనేది తమిళనాడు అన్నాడు మనం అనలే కదా తమిళనాడు తర్వాత మనం అన్నాం ఇక్కడెక్కడైతే భౌతిక దాడులు ఇక్కడ ఇక్కడెక్కడైతే మన ఆస్తి విషయాలు వాళ్ళకి మనకు తగలు వచ్చినావు మన నీళ్లు నిధులు నియామకాలు దోసుకొని పోయినట్టు నేపథ్యంలో మన ఆత్మగౌరవం దెబ్బతిన్నది కాబట్టి తెలంగాణ ఉద్యమం వాళ్ళొకసారి వచ్చింది ఇదిలో జరుగుతున్న కుట్రేది ఇది ఆంధ్రల కంటే అద్వానమైనటువంటి పరిస్థితి దోపిడి చేసేది నువ్వు ఎవరంటే ఆర్థిక విధ్వంసం సృష్టిస్తున్నారు మార్వాడీస్ ఆర్థిక పరంగా మనం పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం పూర్తి స్థాయిలో నడుస్తున్నప్పుడే కేసీఆర్ గారితో మేము ఒక చర్చ పెట్టాం వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన చర్చలో భాగంగా కేసీఆర్ గారిని అడిగినాం సార్ ఇది తెలంగాణ ఉద్యమంతో పాటు మనం మహారాష్ట్రలో శివసేన వాళ్ళు తీసుకున్నటువంటి ఉద్యమంలాగా అసలు మార్వాడి ఆటవో తెలంగాణ వైశ బచవన్ కార్యక్రమాన్ని తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను వైశ్య పెట్టాను కాబట్టి వైశ్య బచవాన్ అని చెప్పాను మాట్లాడు అప్పుడు ఏమన్నాడు ఈ ఉద్యమం పక్కదారి పడుతుంది దాన్ని సైడ్ ట్రాక్ చేసి ఆడు బలవంతుడు మనం బలహీనడైతాడు కాబట్టి వద్దని చెప్పాను దాని తర్వాత ఈ పది సంవత్సరాలు కూడా రకరకాల సందర్భాలు మేము మాట్లాడుకుంటూ వస్తున్నాం ఆ కమ్యూనిటీ మీటింగ్ లో చెప్పుకుంటూ వస్తున్నాం రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడు లో అక్టోబర్ లో ఒక మహా గర్జన పెట్టాం మేము వైశ గర్జన పెట్టాం అక్కడ కూడా వేదిక మేము చెప్పినాం ఎప్పటికైనా ఈ రూపాంతరం చెప్తుంది తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యుల అస్తిత్వం కోల్పోతున్నాం డెఫినెట్ ఆత్మగారు గౌరవ సాధన కోసం ఒక పోరాటానికి నాంది ప్రసాదం చెప్తామని చెప్పినాం అదే ఇష్యూలో ఈ వారం రోజులు జరుగుతున్నటువంటి సంఘటనలో తప్పుదారి వాటిచ్చేటువంటి రెండు మూడు సంఘటనలు చెప్తాను మీ అందరూ తెలిసిన విషయం ఏమన్నారు ఇంతమంది మా మాచార్జీ ఉండా మాసార్జీ గారు అన్నారు మాది వీళ్ళకి ఏం పనిచేది మీకు మాకేం సంబంధం అని ఇక్కడ జరిగిన టీవీ డిబేట్లో జరిగిన మొత్తం మీరు సీక్వెన్స్ చూడండి ఎవరు మాట్లాడుతున్నారు ఎక్కడ వయసులు మాట్లాడతలేరు సర్ణగారు మాట్లాడతలేరు చేనేత కార్మికులు మాట్లాడతలేరు ఒక పిడమర్త మాట్లాడుతు ఒక షామ్స్ అని మాట్లాడుతున్నాడు లేకపోతే ఇంకేవో తెలంగాణ ష్యామ్ అని మాట్లాడుతున్నావు అంటే వాళ్ళు కులానికి అంట కట్టి నువ్వు పక్క తప్పుతున్నావు అంటే ఏ రకమైనటువంటి కుట్ర చేస్తున్నారో చూడాలి దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు ఒకవేళ ఇది కాకపోతే నువ్వు భారత పౌరులుగా వాళ్ళు జీవించే హక్కున్నది నువ్వు అట్లట్లా మాట్లాడతావు అని చెప్పి ఇష్యూని డైవర్ట్ చేస్తుంది అంటే ముస్లింలకు మాకు పంచాయతీ పెట్టడం కోసం చేస్తుండో ఒక పక్కన కమ్యూనిటీని విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు దానికోసం మేము నిన్న తీసుకున్నటువంటి నిర్ణయం స్వర్ణకారులు చేనేత కార్మికులు మా వైశ్య వికాసం వైశ్య సంఘాలు వర్తక సంఘాలు అన్ని కలిసి ఫస్ట్ ర్యాలీ అదే బీన ప్రసాద్ ఎందుకంటే శ్రీకాంతాచారి సాక్షిగా జయశంకర్ గారి ఆశయాల సాక్షిగా ఆ రోజు తీసుకున్నటువంటి ఇమ్మీడియట్ గా తీసుకుని పెద్ద ర్యాలీ చేసాం అందరు టీవీ ప్రకటన పరిమితం లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్ పరిమిత పరిమితం ఎక్కడ కూర్చొని మీరు ఆవాస్ దూరం అంటున్నా అని చెప్తే దానికి మూతోటి జవాబు ఏ రకంగా చెప్పాలని మేము చేసిన సంఘటన అందుకోసం ఒక అద్భుతమైనటువంటి ర్యాలీ తీసినాం దానికి కూడా సరే పోలీస్ పర్మిషన్ రకరకాలు ఉంటాయి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు నాకైనా పిల్లలకైనా వందల కేసులు పెట్టుకున్నారు ఈ కేసుల గురించి భయపడేటువంటి వ్యవస్థ కాదు దానికోసం పనిచేయాలి పూర్తి స్థాయిలో ఎన్నికార్ తెలంగాణ ఉద్యమకారు పనిచేస్తాం ఈ ఈ మూమెంట్ కూడా తెలంగాణ ఒక మూమెంట్ పానీపూరి పోతే ఎగ్జాంపుల్ నేను చెప్తే ఒక మిత్రుడు ఉన్నారు రాబరాములు ఎవరు అన్నారు దాదాపుగా నెలకు రెండు వందల కోట్లు ఖాళీ పానీపూరి మీద పోతుంది రెండు వందల కోట్ల హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో రెండు వందల కోట్ల వ్యాపారం పానీపూరి మీద జరుగుతుంది అర మనం పేలాలు తినలేదా మురుమురాలు తినలేదా మనం అటుకులు బుక్కలేదా వాడు వచ్చింది పేర్పాలన మన సంస్కృతి తెలంగాణ సంస్కృతి నువ్వు మొత్తం దానే సంస్కృతి తీసుకొచ్చినావు మన బతుకమ్మ జాగ్రత్త ద్వారా బతుకమ్మ చేయలేదా వీళ్ళకి ఆ ద్వారా బహుజన బతుకమ్మని ఆడలేదా పదిహేను సంవత్సరాల నుండి బహుజన బతుకమ్మని ఆడుతున్నావు నువ్వు కట్టు దాన్ని ఏం చేస్తావు డాన్సింగ్ నువ్వు వచ్చి నీ మెహంది కల్చరే కానీ మన మైదాకి పెట్టుకోలేదా మన అమ్మ పెట్టుకోలేదా మన అమ్మమ్మలు పెట్టుకోలేదా మనం పెట్టుకోలేదా ఈ మైదా కల్చర్ పో మెహందీ అని చెప్పి తీసుకొచ్చి నువ్వు యాసిడ్స్ తీసి ఆ రంగులు వద్దుతున్నావు దాన్ని గమనించాలి అంటే వాడు ఏ రకమైనటువంటి దోపిడికి మార్గం సుగమం చేసుకుంటుండడం మనం చూడాలి అంటే ఆకర్షితులు అవుతుంది ఎఫ్టీఏ మాట్లాడుతున్నాం రెండు వేల పదిహేనులో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆరాధ్యంలో ఒక జిఎస్టీ అనే చట్టం తీసుకొచ్చారు గూడ్స్ సర్వీస్ టాక్స్ దాని అడ్డం పెట్టుకుని వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు ఏమని వచ్చారు ఒకే దేశం ఒకే చట్టం ఎస్ మేము కూడా ఆ చట్టానికి లోబడే పనిచేస్తున్నాం ఒకే దేశం ఒకే చట్టం కానీ అన్ని దిక్కులు లేదు కదా ఈరోజు ఇవాళ బిల్లు పెడుతున్నది జమ్మూ కాశ్మీర్ కి సంబంధించి పునర్వ్యవస్థీకరణ బిల్లు మరి అప్పటికి యునైటెడ్ టెరిటోరియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి మరి ఈ వాటి సంగతి ఎవరు మాట్లాడాలి ఎవరు మాట్లాడలేదు సరే అది మాట్లాడాల్సిన అంశం మనకు కాదు కానీ మరి భూములు అనే దాంట్లో తెలంగాణ డెవలప్మెంట్ బోర్డు అని సిక్స్టీ ఏర్పాడు మరి ఈ రోజు ఉన్నటువంటి భూములు మొత్తం ఇవన్న చేతులు ఉన్నాయి హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ మొత్తం పరిధి తీసుకుంటే హైయెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఉన్న మార్వాడే వాడు మార్వాడ అగర్వాల రోమ్ ఇంకే రకమైనటువంటి పేర్లు ఉన్నాయి మా విషయంలో కూడా వస్తే మా కమ్యూనిటీ విషయంలో పెద్ద చర్చ జరిగింది మన ధర్మశాస్త్రం శాస్త్రం ప్రకారం బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు నాలుగు వర్ణాలు విభజించారని చెప్పారు ఏ నాలుగు వర్ణాల్లో మేము వైశ్యులు ఉన్నాం ఓకే నీకు నాకు పొత్తుందా ఉందా కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు ఇలాంటి పొత్తు లేనప్పుడు నువ్వు మా మా కమ్యూనిటీలో ఒక చర్చ జరుగుతుంది మీరు మీరెందుకు మాట్లాడుతున్నారు మార్వడి కమ్యూనిస్ట్ గా మన కమ్యూనిటీ ఎక్కడ మన సంస్కృతంగా ఏ సాను బంధ శాతం సంస్కృతం కాపాడదం వైశ్య కమ్యూనిటీ ఉంది వాడు కూడా ఉండొచ్చు కానీ వాడు ఎక్కడ పూజ చేస్తుండో జైన మతం అని చెప్తాడు మీరు ఇక్కడ చాలా కాంట్రడిక్షన్స్ ఉన్నాయి ఇంతకుముందు మూడు విభాగాలుగా ముస్లిం ఒకటి మన కల్చర్ ఒకటి అని చెప్పిన రవి దాంట్లో భాగంగా ఈరోజు వాళ్ళు పూర్తి స్థాయిలో ఎక్కడైనా జైన మతం గురించి మాట్లాడతారు తప్ప హిందూ మతం గురించి మాట్లాడు దయచేసి మిత్రుల బాగా ఆలోచించాడు మన దేవాలయాలకు మన మైసిగంటికో ఆందోళన మైసమ్మకో మన పెద్దమ్మ గుడికో వాడు చెందాలుయ్యాడు ఆ గుడికి రాడు కొబ్బరికాయ కొట్టాడు కొడతాడా కొట్టాడు వాడు ఎక్కడ పోతాడు అదే జైన మతం పోతాడు జైనులకు కరిగిపోతావు లేకపోతే కొనని పక్క లేకపోతే మా చేతన బా జైన్ మందుకు కడిగిపోతావు అంటే నువ్వు చేస్తున్న కుట్ర ఇది నీ డబ్బులు మన డబ్బులు అన్ని కలిపి అక్కడికే పోతున్నాయి మనం దోసుకున్న డబ్బు అంతా వాని కాడికి వెళ్ళిపోతాయి వాని పని చేయడానికి కూడా మనోడు పెట్టారు ఇంకా కనీసం వాళ్ళకంటే ఆందోళన వాళ్ళకంటే చైనా వాళ్ళే వాడు ఉత్పత్తి తీసుకొస్తే వాడు ఫస్ట్ చెప్తాడు ఈ చైనా వాళ్ళు కొట్టకపో లేకపోతే అంట కానీ వీడు అట్లా కాదు బలవంతంగా పెట్టించి మనల్ని ఎడిట్ చేస్తున్నాడు బానిసం చేస్తున్నాడు ఆర్థిక విద్య సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పని చేస్తాడు మనకు అంటే అంత డేంజరస్ ఐసిస్ తీవ్రవాదుల కంటే మహార్వాడీస్ అంత డేంజర్ మనం జనరల్ ఎప్పుడు భారతదేశం మొత్తంలో తీవ్రవాది వాడు అంటే ఐసిస్ తీవ్రవాది దానికంటే పెద్ద తీవ్రవాదులు ఆర్థిక విధ్వంసం సృష్టించే దాంట్లో కీలకంగా పనిచేసి కు మారు పేరు కు బ్రాండ్ ఆఫ్ మార్పు అంటే మార్వాడీస్ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది దీని తప్పకుండా మా వైశ్య సమాజం మేము పూర్తి స్థాయిలో వైశ్య సమాజం గురించి మాట్లాడేటువంటి క్రమంలో చాలా సందర్భాలు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర గిరీష్ సంగారు ఉన్నారు వార్త పేపర్ అది గిరీ సంఘి గారు దాదాపుగా కోవడలో రైట్ మన హైదరాబాద్ ప్రాంతంలో సంఘీ టెంపుల్ అన్నాం ఎక్కడైనా మీరున్న సంఘీ టెంపుల్ అని సంఘీ టెంపుల్ అన్నాం కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా సంఘీ టెంపుల్ ఎట్లయితుంది అని వాడిని చర్చ ఎక్కడ పెడతాడు చూడు వాడు ఏ రకంగా తీసుకొస్తాడు సంఘీ టెంపుల్ అన్నాడు గిరిశసంగికి వైశ్యుడు మేము మా వైశ్య సంఘాలు అందరు పోయి అని ఓకే వాడు కులబోడు సరే మూలవాస సిద్ధాంతం అనుకుందాం వయసులుగా విభజించారు కాబట్టి వయసులో ఏడు వందల మంది ఉన్నారు కాబట్టి చేద్దాం కానీ వాడు మా కనకా పరమేశ్వర గుడికి కట్టిందా కట్టలే మా కనక పరమేశ్వర గుడికి చెంద మా అమ్మవారిని పూజించాడు ఇక్కడ ఉన్న ఏ మార్వాడి కూడా మా అమ్మవారిని పూజించాడు అందుకోసమే నేను అన్న మిత్రుల ఈ పొత్తు కానీ కంచాం పొత్తు కానీ మొత్తం పొత్తు కానీ లేదు దానికి మాకు సో వ్యాపార రంగానికి వస్తే నిన్న మేము తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే అంటే ఈ తెలంగాణ బాబు మూమెంట్ కంటే ముందు మేము మాట్లాడే చర్చలో భాగంగా మార్వాడి గుజరాత్ మార్వాడి రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హఠావో తెలంగాణ వ్యాపారి కమ్యూనిటీకి కన్ఫేర్ చేసి మాట్లాడతారు దీన్ని చీలిక తీసుకొస్తారని ఉపయోగం తోటి మా స్మాగంలో ఉన్నటువంటి సన్నకారులు ఉన్నారు ఏ మా గద్దాల చీర రాదా నీ సూరత్ చీరే అవసరం మా అమ్మలకు మనం ఎట్లేదా అగ్గిపెట్టంలో చీర కట్టుకున్నటువంటి నేపథ్యం ఉంది కదా తెలంగాణ గడ్డమే కదా తెలంగాణ కలిసి అని వాడు అవేలా మాట్లాడతారు వెయ్యి రూపాయలు ఇస్తే పంపుతారు తాయి పంతారు మీ ఇంట్లో వాళ్ళే కదా మా ఇంట్లోనే పంతున్నారు రేవర్ కానీ మీ ఇంట్లోనే పొందుతాం అదే వెయ్యి రూపాయలు తీసుకొని వాళ్ళు చెప్తా నైన్ చేసుకొని వచ్చి పని చేసిండు ఎలక్ట్రిసిటీ వాడే ప్లైవుడ్ వాడే శానిటరీ వాడే ఆయిల్ ఆడే దాల ఆడే మార్బుల్ వాడే ప్రతిదీ వాడే వాని చేతిలో ఉన్న మిత్రుల ఇంక్లూడింగ్ ల్యాండ్ బ్యాంక్ మొత్తం వాని చేతులు ఉంది ఇంకొక మిత్రుడు మాట్లాడిండు సోషల్ మీడియాలో పెట్టిండు అంటే బీఆర్ఎల కొడుతురా బీఆర్ఎని వెళ్ళగొటం పొట్ట ఊటు కోసం వచ్చిండు నేను పొట్ట కొట్టడం కోసమే మా పంచాయత్ వీడు పొట్ట కొట్టడం కోసమే వచ్చిండు అత్యంత నరరూప రాక్షస జాతి మారవారి దానికి ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాల నేపథ్యం ఉంది తెలంగాణ ఉద్యమకారులుగా మనం పనిచేసినటువంటి ఆ గట్స్ ఉన్నాయి ఆ దమ్ము ధైర్యం ఉన్నది నిజామునే పోరాడము లేకపోతే భూస్వామి వ్యతిరేకంగా కూడా పోరాడినటువంటి శక్తి ఉన్నది ఒక నికాసైనటువంటి ఉద్యమాన్ని నిర్మించేటువంటి క్రమంలో ఈ అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు అది పెద్ద కష్టం కాదు వాడు పిరికటి మంది ఉండ పది మంది మనం కంట్రోల్ చేసే దాంట్లో కనీసం మండలాల కన్నా వాడు రాడు జాగ్రత్త పడతాడు మన పర్మిషన్ తీసుకున్న వస్తాడు ఎప్పుడైతే తెలంగాణ డెవలప్మెంట్ బోర్డు గురించి మాట్లాడమో ఆ బౌండరీస్ ఉంటాయి హిమాచల్ ప్రదేశ్ పోయి ల్యాండ్ కొన్ని వాడు ఒప్పుకోడు జమ్మూ కాశ్మీర్లో ల్యాండ్ కొంత వాడు ఒప్పుకోడు ఈ కాడ ఎందుకు ఇస్తున్నారు రావయ్ అంటే నువ్వు తీసుకున్నటువంటి సరళీకృత విధానాలని చెప్పుకుంటా మా దోపిడీ చేస్తున్నావు ఆ దోపిడీని అరికట్టడంలో ఈ మూమెంట్ ని మనం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉన్నది నిన్న వచ్చిందా మన వచ్చిందా ఇవాళ వచ్చిందా అంటే ఏదైనా ఒక ఇష్యూ అప్ అవ్వడానికి ఒక చిన్న సంగతి కాదు బ్రిటిష్ ఆయన లండన్ పోయేటప్పుడు బారిస్టర్ చదవడం కోసం రైళ్లకు వెళ్ళి నెట్టేస్తున్నాయి కదా భారత స్వాతంత్ర్యం కోసం ఆయన పిలుపునిచ్చింది ఇక్కడ జరిగింది కూడా అదే కదా మూడు వందల అరవై తొమ్మిది మంది సరిపేలా పడిన తర్వాతనే కదా మా శ్రీకాంత్రి బలిదానం తర్వాతనే కదా తెలంగాణ రాష్ట్రానికి నాంది ప్రస్థానం జరిగింది లో ఊపికున్న అక్కనే కదా తొలి నాంది ప్రస్థానం మా స్వర్ణగారుడేగా మరి మేం చేసినటువంటి మా మూమెంటే కదా దాని తర్వాత యూనివర్సిటీ అందుకున్నది దాని తర్వాత ఒక మొత్తం పూర్తి తెలంగాణ మొత్తం ఒక పోయినటువంటి సంఘటన ఉంది ఒక మహారాజు లాంటి వాళ్ళు ఉన్నారు నువ్వు నక్సలైట్లు మీ దాంట్లో అది ఉన్నారు అర్బన్ నక్సలైట్ అంటే డెఫినెట్ కడుగు వాడు విప్లవ కార్డే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ప్రతి ఒక్కరు అదే చేస్తున్నా ఇది విద్వాంసం దానిక తీసుకుపోయినటువంటి సంఘటనలు వాళ్ళే చేస్తున్నారు రెచ్చగొట్టే సంఘటన వాళ్ళే చేస్తారు ప్రతి టీవీ చర్చలో కూడా రెచ్చగొట్టే విధంగా వాళ్ళు అవహేళనంగా మాట్లాడేటువంటి సంస్కృతి ఉన్నది వానికి మనకు ఎలాంటి పొత్తు లేదు రాజకీయ పరంగా కూడా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా కొన్ని కొన్ని మున్సిపాలిటీలు కూడా వాటి మున్సిపల్ వైస్ చైర్మన్గా వస్తున్నారు మున్సిపల్ చైర్మన్ కూడా వస్తున్నారు మనం ఏం చేస్తాం అంటే అనుగుణం తెలంగాణ బిడ్డలేదు ఇవ్వడనే అది హక్కు చేసుకుంటాం కానీ సేమ్ టైం తాటా తీస్తాం మనం ఎంత ఎంత ప్రేమ చూపిస్తామో అంత ప్రతీకారం కూడా తీస్తే దాంట్లో తెలంగాణకు ఒక విప్లవాల గడ్డ కావటం నైజం ఉన్నది దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ఇక్కడ తప్పకుండా తప్పకుండా మనం తీసుకున్నటువంటి కార్యాచరణ ఏది ఉన్నా మా వైశ్య వికాస వేదిక నుండి వైశ్య సమాజం మొత్తం కూడా మా వైశ్య వికాస వేదిక నుండి రీసెంట్ గా మన మూడవ తారీఖు రోజు రాజకీయ రణపై కార్యక్రమం తీసుకున్నాం దాంట్లో కూడా చెప్పినాం మారవాడి హఠావో తెలంగాణ వైశ్య ఒక కార్యక్రమం తీసుకున్నాం దాని ద్వారా కూడా మళ్ళీ ఒకసారి ఎంటైర్ వైశ్య సమాజం మీరు చేసేటువంటి కార్యక్రమంలో మేము ముందుంటాం మీతో పాటు కలిసి పనిచేయడానికి మాకు ఎలాంటి సెషమిషన్లు పూర్తి స్థాయిలో మార్వాడి హఠావో తెలంగాణ వ్యాపారి బచావన నినాదం తీసుకునేంత వరకు దాన్ని పూర్తి స్థాయిలో పనిచేసేయడం కోసం శాంతియుతంగా మీరు చెప్పినటువంటి మీ గుజరాతీ బిడ్డడు మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతం పనిచేస్తాం ఒక మారీ సిద్ధాంతాన్ని తీసుకుంటాం శ్రీకాంత్ సారి బలి చూసుకుంటాం మా జయశంకర్ సార్ చూపించిన స్ఫూర్తి తీసుకుంటాం ఉద్యమకారుల యొక్క స్ఫూర్తి తీసుకుంటాం పనిచేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి మా రవి గారికి మిత్రుడు రవికి ధన్యవాదాలు తెలుసు తప్పకుండా దీనికి శాంతియుతంగా ఈ పల్లె పల్లెలకు దాదాపు ఆరు వందల మండలాలు ఉన్నాయి మనం కనుక సీరియస్ గా తీసుకుంటే వాడు వచ్చే నలభై యాభై మండలాలకే వస్తాడు వచ్చినోడు కట్టడి కూడా అవుతాడు దానికి కట్టడి ఏ రకంగా జాను మాకు బాగా తెలుసు వ్యాపారం చేస్తున్నాం కాబట్టి వ్యాపార కుటుంబ నేపథ్యం ఉంది మాకు అది డిఎన్ఏ ఉంది వ్యాపార డిఎన్ఏ ఉంది వాడిని ప్రెడిక్ట్ చేసాల్సిన అవసరం మాకున్నది మోరల్ గా సపోర్టు భౌతికంగా సపోర్ట్ కావాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు మీరంతా మా వెంటారు వాయువర్సంతో కలిసి ఉన్నటువంటి సమాజం ప్రపదంగా హరిజన వాళ్ళకి వచ్చినాడు గోమటి బిడ్డనే వచ్చిండు మేము లాభం కోసం వచ్చినాం కానీ మీకు కడుపు కొట్టడం కోసం రాలే వ్యాపారం చేసినా నిక్కచ్చిగా నిజాయితీగా నిబద్ధతోటి పనిచేసిన తప్ప దోసుకున్నటువంటి సందర్భాలు లేవు ఇవాళ మీరు తిట్టి రేపు పొదుగాలు వచ్చి మళ్ళీ పైసలు అడిగినా ఇచ్చినటువంటి జాతి మాది వయసు జాతి తెలంగాణలో ఉన్నటువంటి వయసులో ఆ రకంగా పనిచేసినాం ఏ మార్వాడోడు నీకు ఐదు రూపాయలు ఉద్దరి ఇవ్వడు ఐదు రూపాయలు మాట్లాడు కనీసం వాటి ఇంకా దాదాపు నిన్ను బిలోడు నన్ను విలోడు ఎవరిని పిలోడు మమ్మల్ని వెళ్ళినప్పుడు మిమ్మల్ని కూడా వెళ్ళాడు కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మనతోటి కలిసి వచ్చేటువంటి ఉత్పత్తి కులాలు ఏ ఆ ఉత్పత్తి కులాలు అందరినీ కూడా కలుపుకుంటూ ఉంటాం కీలకంగా పనిచేస్తాం ఒక మంచి నిర్మాణం చేద్దాం నిర్మాణాత్మకంగా పనిచేద్దాం పార్టీలు అందరూ కూడా కలిసి వచ్చే పార్టీలు ఉంటాయి కలిసి రాని పార్టీలు కూడా ఉంటాయి ఉద్యమం ఊపందుకున్న తర్వాత యువన్ ఓన్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది తెలంగాణ ఉద్యమాన్ని చూస్తాం తెలంగాణ సమాజాన్ని చూస్తాం సహజ పోరాటాలను చూస్తాం రైతాంగ పోరాటాలు చూస్తాం ఇవేం కొత్త కాదు పూర్తి స్థాయిలో పనిచేయడానికి అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసే దాంట్లో కీలకంగా పనిచేస్తామని చెప్తూ ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి మిత్రుడు రవికి ధన్యవాదాలు తెచ్చు అందరూ కూడా జై భీం జై వైషా జై తెలంగాణ